మండల పార్టీ కార్యాలయంలో గౌరవ మండల పార్టీ అధ్యక్షుడు చంద్ర మధుసూదన్ రావు అన్న గారి ఆధ్వర్యంలో ఈ రోజు పెట్టడానికి ముఖ్య ఉద్దేశం, నిన్న కనింపాడు గ్రామంలో, సారీ, వరికొండపాడు గ్రామంలో ఇన్ఛార్జి వైఎస్ఆర్సీపీ రాజగోపాల్ రెడ్డి, అదేవిధంగా సిద్ధయ్య అనే వారు తప్పుడు కోతలకి నిరసనగా పార్టీలు అందరం ఏకమై ఖండిస్తూ ఈ ప్రెస్ మీట్ పెట్టక ముఖ్య ఉద్దేశంగా పత్రికా విలేకరులు తెలియజేస్తా ఉన్నాం. సోదరులారా, అందరం గమనిస్తే నిన్న వారు చేసిన వ్యాఖ్యలు ఒక సేవా దృక్పథంతో కాకర్ల సురేష్ గారు ఒక మదర్ తెరీసాని, ఒక నెల్సన్ మండేలాని, ఒక పేదల పాలిట పిన్నిధిని వాళ్ళు పట్టుకొని దుర్మార్గు కోతలు కూస్తే వాళ్ళకు ఓట్లు పడవు, లాస్ట్ కు ఏ గతి పడతారో ఈ మండలంలో ప్రజల చేతుల్లో తెలియజేస్తా ఉన్నాం. కాకర్ల సురేష్ విమర్శించే ముందు రాజగోపాల్ రెడ్డి గారు ఎక్కడైనా ఒక్క రూపాయి దానం చేసే దానా దృక్పథం ఉందా అని ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. కాకర్ల సురేష్ గారు అనేక రకాల మండలంలో సర్వీస్ చేసి కుట్టు మిషన్లు గాని అనేక రకమైన సంక్షేమాలు చేస్తూ ముఖ్యంగా ఎస్సీ ఎస్టీలు ఈ నియోజకవర్గంలో వెనకబడి ఉన్నారు, వారి జీవితాల్లో వెలుగులు తేవాలని చెప్పి కాకర్ల సురేష్ గారు నిరంతరం సేవ చేస్తూ వారి గుండెల్లో మన్నవని పొందినటువంటి ఏకైక వ్యక్తి కాకర్ల సురేష్ గారు. మన అభ్యర్థి అయినందుకు ఎంతో గౌరవిస్తా ఉన్నాం. అటువంటి వ్యక్తిని నువ్వు చిల్లర కూతలు కూస్తే నీకు ఈ మండలంలో తెలుగుదేశం కార్యకర్తలు ఎక్కడికక్కడ అడ్డుకుంటారు, నువ్వు ప్రచారం చేసుకునే అవకాశం ఉండదని నీకు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఒక ఆయన సిద్ధయ్య అంట, ఆయన ఒక ఎస్టీ మా జాతి బిడ్డని సర్పంచ్ గా పెట్టుకొని మా దగ్గరికి వచ్చి వందల సార్లు మా ఎండి ఆఫీస్ కాడ మొత్తం సార్లు కూర్చొని దొంగ బిల్లులు మా గవర్నమెంట్ లో పెట్టుకొని నీ జీవితం నువ్వు వేసుకునే సొక్క సిద్ధయ్య. ఒక ఎస్టీ నాయకుడిగా, ఒక ఎస్టీ బిడ్డగా, ఒక మాజీ ఎయిమ్స్ డైరెక్టర్ గా నేను తెలియజేస్తా ఉన్నా. నువ్వు ఒక ఎస్టీ అనాది కులం సర్పంచ్ అడ్డం పెట్టుకొని నువ్వు అనేక రకమైన దొంగ బిల్లులు తీసుకొని నీ జీవితాన్ని నువ్వు అప్పుడు నీ జీవితం ఏముంది, ఆ సర్పంచ్ అడ్డం పెట్టుకొని చేసుకున్నావా లేదా చర్చికి నేను వస్తా ఒక ఎస్టీగా ఎక్కడికి రమ్మంటావో చెప్పని తెలియజేస్తా ఉన్నా. నీకంతా నీ స్థాయి కాదు, వాళ్ళని విమర్శించేటువంటి స్థాయి కాదు నీది. కాకర్ల సురేష్ అని విమర్శించే స్థాయి నీది. ఒక్కసారి నీ స్థాయిని నువ్వేందో నువ్వు తెలుసుకోవాలని చెప్పి తెలియజేస్తా ఉన్నా. అదే విధంగా మీరు చేసిన ఘనకార్యానికి ఈ మండలంలో వైఎస్ఆర్సీపీ టోటల్ గా ఖాళీ అయిపోయి తెలుగుదేశం పార్టీలు ఎందుకు వచ్చారంటే పెద్దలు కామేపల్లి అన్న గానీ మరికొందరు ఇది ప్రజాస్వామ్యతమైన పార్టీ, ఇక్కడ ప్రశ్నించే హక్కు ఉంటది, ప్రజాస్వామ్యం అనేది పరిమితి పార్టీ తెలుగుదేశం పార్టీ కాబట్టి ఇక్కడికి మొత్తం వచ్చి మండలం టోటల్ గా నీ ఖాళీ అయిపోయింది. మీ దమ్ముకి ఎవరుంటారు? మీ అరాచకాలు, దుర్మార్గాలు, రౌడీజం, గోండాయిజం, ఇసుక మాఫియా, ఈ మాఫియాలు చేసేది ప్రజాస్వామ్యం నాయన. ఇక్కడ డెమోక్రసీ ఉంది. నీ ఏ పాలన ఉన్నా, నువ్వెన్ని తప్పుడు కేసులు పెట్టుకున్నా కూడా ఇక్కడ ఏమి కాదు. కోర్టులు ఉన్నాయి, కలెక్టర్ వ్యవస్థ ఉంది, అడ్డుకుంటాం. ఇది తెలుగుదేశం పార్టీ కంచు కోట ఈ మండలం.
అవునా కాదో నీకు తెలుసు. 2014 ఫలితాలు అన్న అందరి చేరిక వల్ల ఈ మండలంలో బలంగా పార్టీ ఉంది. అదేవిధంగా మా పార్టీ అధ్యక్షులు కూడా అనుక్షణం మాకు ఏ ఆపద వచ్చినా అండగా నిలబడ్డ మా చంద్ర మధుసూదన్ రావు అన్న గారు కాపాడుకుంటూ 5 సంవత్సరాల పార్టీని ఇక్కడ చేసుకుని వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంకొకసారి లాస్ట్ లో మీకు నా హెచ్చరిక ఏంటంటే, నువ్వు ఎక్కడైనా రాజగోపాల్ రెడ్డి, నువ్వు ఎక్కడైనా పేదలకి పట్టెడు అన్నం పెట్టని వ్యక్తివి, నువ్వు మా కాకర్ల సురేష్ అన్న విమర్శించే స్థాయి అనేది నేను తెలియజేస్తా ఉన్నా. ఇంకోసారి ఇటువంటి మాటలు తప్పుడు కోతలు కూయొద్దు, కూస్తే భారీ హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం. నియోజకవర్గంలో ఎక్కడికక్కడ తెలుగుదేశం పార్టీ సైనికులు నిన్ను అడ్డుకుంటారని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. Thank you very much.